అన్న కొంచెం అందరు వెనకాల జరగాలి, అందరు వెనకాల జరుగుతా అన్న మాట్లాడతాడు.
నాతో పాటు అందరు వెనుక.
ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ప్లీజ్, అందరు వెనకాల జరగాలి ప్లీజ్, ప్లీజ్ ప్రవీణ్ అన్న ప్లీజ్, అందరు వెనకాల జరగాలి ప్లీజ్, అందరూ అన్న ఒక్క నిమిషం, అందరూ ప్లీజ్, అందరు వెనకాల జరగాలి.
జై ముదిరాజ్!
జై ముదిరాజ్,
అందరూ అనాలి జై ముదిరాజ్!
జై ముదిరాజ్,
మదన మాట్లాడుతున్నావు, అందరూ ముదిరాజ్ ఒకసారి గట్టి నినాదం ఇవ్వాలి. జై ముదిరాజ్! జై ముదిరాజ్! నీలం మదన నాయకత్వం! నీలం మదన నాయకత్వం! జై ముదిరాజ్!
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పండుగ సాయన్న, జై కొరు కృష్ణ స్వామి అన్న, జై పోలీస్ కృష్ణ అన్న, జై ఎర్ర సత్యమన్న, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జై బీసీ, జై బహుజన. చాలా సంతోషం అన్న. ఈరోజు ఇంత మంచి గొప్ప కార్యక్రమం నిర్వహించిన నా సోదరుడు టిఎంపిఎస్ సంఘ ఆవిష్కరణ దినోత్సవం పెట్టి ఇక్కడ మేధావులను అదేవిధంగా నన్ను కూడా పిలిచి సన్మాన కార్యక్రమం నిర్వహించిన ఆ సంఘ అధ్యక్షులు మహేష్ కుమార్ గారికి, అదేవిధంగా రంజిత్ గారికి, మన శేఖర్ గారికి, మన ఆ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులకు, ఎందుకంటే పేరు ఒకరు చెప్పి ఒకరు చెప్పకపోతే బాగుండదు. అన్ని జిల్లాల్లో ఉన్న నాయకులకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జిల్లా నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మా జాతిలో స్ఫూర్తి నింపిన గతం నుంచి ఎన్నో ఏండ్ల నుంచి మేము చిన్న పిల్లలు ఉన్నప్పటి నుంచి కూడా జగన్మోహన్ సార్ గారు ఎప్పుడు జాతి గురించి పనిచేస్తూ మాకు స్ఫూర్తి నేర్పిన జగన్మోహన్ సార్ గారు, అదేవిధంగా రంజిత్ గారు, అదేవిధంగా మా ఆంజనేయులు గారు, మా సీనన్న, డాక్టర్ సీనన్న గురించి తెలవాలి మహబూబ్నగర్లో, ఎందుకంటే అక్కడ ఉచితంగా సేవలు ఎంతో మంది పేద బిడ్డలకు, బీసీ బిడ్డలకు, పేద బిడ్డలు ఎవరున్నా కూడా ఉచితంగా ఆపరేషన్లు చేసే డాక్టర్ సీనన్న గారికి, అదేవిధంగా మా వెంకటస్వామి ముదిరాజ్ గారికి, అదేవిధంగా చొక్కా రాములన్న గారికి, ఆంజనేయులు గారికి, రంజిత్ అన్న గారికి, లల్లు అన్న గారికి, మన శ్రీశైలం గారికి, సీన్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న సంతోష్ గారికి, దేవన్న గారికి, ఎట్టయ్య గారికి, సీనుకు, రంజిత్, మన బుక్షపతి అన్నకు, మల్లేష్ అన్నకు, మన సీన్ అన్నకు, ఇక్కడ వేదిక మీద ఉన్న వ్యాధిగుట్ట, అదేవిధంగా రామచంద్ర అన్న మా అడ్వకేట్ గారికి, అందరికీ కూడా, ఎందుకంటే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళ పేర్లు అన్ని తెలుసు నాకు, అదేవిధంగా వేదిక ముందున్న మా బంధువులందరి పేర్లు కూడా నాకు తెలుసు. ఎందుకంటే బుల్లెట్ వెంకన్న కూడా అక్కడ నుంచి నా మీద ఒక పాట పాడి కూడా చెప్తుండే, అదేవిధంగా మా జెడ్పీటీ సభ్యుడు కూడా అక్కడ సీనన్న కూడా చెప్తుండే నాకు, మా తూప్రాన్లో కూడా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువత కూడా ఎప్పుడు పిలిచినా కూడా నీలం మధు ముదిరాజ్ అనగానే ముదిరాజు బిడ్డలే కాకుండా బీసీలు కూడా అందరూ కూడా ఈ బిడ్డ మా అందరి గురించి ఉన్న బిడ్డ, బీసీ బిడ్డ, ముదిరాజు బిడ్డ కాబట్టి ఈ ముదిరాజు బిడ్డను కూడా telangana రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డ కూడా మా కుటుంబ సభ్యుడు, మా తమ్ముడు, మా అన్న, మా కొడుకు అని చెప్పి దీవించి నాకు గతంలో కూడా మీరు చూడొచ్చు, పటాన్చెరులో నేను ఒక పోరాటం ఎమ్మెల్యే టికెట్ విషయంలో పోరాటం చేస్తుంటే ఆ రోజు నాకు జరిగిన అవమానాన్ని చూసి జాతికి మొత్తం జరిగింది, మా బిడ్డకు కాదు మా జాతికి మొత్తం జరిగిందని చెప్పి telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముదిరాజు బిడ్డలు ప్రతి గ్రామంలో కూడా జెండాలు పట్టిన వ్యక్తులు ఎవరైనా ఉందంటే ఈ telangana రాష్ట్రంలో వాళ్ళు ముఖ్యమంత్రి ఉన్నా ఎవరున్నా భయపడలే, మా జాతికి అవమానం చేసిన ఆత్మగౌరవం ముఖ్యం బిడ్డ అని చెప్పి జెండా పట్టిన జాతి ఏదైనా ఉందంటే ముదిరాజులు అని చెప్పి చెప్తున్నాం. ఆ ముదిరాజులను ఆత్మగౌరవమే కోరుకుంటున్నాం, మీ ఆస్తులు కోరుకుంటలే, మీ అంతస్తులు కోరుకుంటలే, మాకు కూడా ఈ రాష్ట్రంలో మా వాటా మాకు కావాలంటున్నాం. మీ మంది వాటాలు మాకు వద్దంటలేం, మేము ఇంకొకరు ఆస్తులు మాకు ఇవ్వమని చెప్తలేం, మీ వాటాలు మాకు ఇవ్వమంటలేం, ఇంకో కులానికి ఇచ్చే పరిస్థితులేం, ఇంకొకరు ఎవరిని అడగం. కానీ ఈ రాష్ట్రంలో మేమెంతో మాకు ఆ శాతం రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరి నిర్ణయం కాబట్టి మీరు అందరూ కూడా ఈ సంఘం ఏర్పాటు చేసిన నాయకులు కూడా, ఎందుకంటే దీర్ఘకాలికంగా చాలా సంఘాలు ఉన్నాయి ఈ telangana లో, మన జాతిలో కూడా చాలా సంఘాలు ఉన్నాయి, సుమారుగా 40 సంఘాలు ఉన్నాయి. 40 సంఘాలను మీరు కలుపుకుంటూ మిమ్మల్ని ఆ 40 సంఘాలు కలుపుకుంటూ అందరం కూడా కలిసికట్టుగా మన హక్కులను సాధించేటట్టు పనిచేద్దామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే రేపు జరగబోయే ఎన్నికలలో కూడా ఈ టీఎంపీఎస్ అదేవిధంగా వివిధ సంఘాల నాయకులు అందరం కూడా కలిసి ఒక రాజకీయ జేఏసీ ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాజకీయ జేఏసీ కులాలు కాదు, మతాలు కాదు, అందరం ఒక రాజకీయ జేఏసీ ఏర్పాటు చేసి రేపు మన సత్తా చూపించాలి. ఎందుకంటే ఈ రోజు మా ఎలక్షన్ లేవు, ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు, ఎంపీ ఎలక్షన్లు లేవు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లప్పుడు, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు సంఘాలు మీటింగ్స్ పెట్టి ఈ అభ్యర్థిని గెలిపియండి, ఆ అభ్యర్థిని గెలిపియండి అని చెప్తారు. కానీ ఇక్కడ ఎంపీలు ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు, మీ ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు ఉన్నాయి. కాబట్టి మీ ఎలక్షన్ల గురించి మేమందరం కూడా కంకణబద్ధమై ప్రతి గ్రామంలో ప్రతి బిడ్డ దగ్గరికి వస్తాం. అక్కడికి వచ్చి మన శాతం ఎంత ఉందో ఆ శాతం ఉన్న దగ్గర మా వాళ్ళకి అవకాశాలు కల్పించండి అని ప్రతి ఎమ్మెల్యేకి చెప్తాం, ప్రతి పార్టీ నాయకులకు కూడా చెప్తారు అని చెప్పి ఇటు ఎంపీఎస్ఆర్ చెప్తున్నాం. జేఏసీ ఏర్పాటు చేసుకొని మా అవకాశాలు మాకు ఇవ్వండి. అట్లంగా అందరు మేధావులతో ఒకసారి రౌండ్ టేబుల్ కూర్చోబెట్టుకొని ఒక జేఏసీ, తొందరలోనే జేఏసీ ఏర్పాటు చేసుకుందాం. ఈ స్థానిక సంస్థల్లో ముఖ్యంగా మనం ఈ 33 జిల్లాలలో ఉన్న జెడ్పీటీసీలు, మేజర్గా ఎంపీపీలు, సర్పంచులు గెలవాలి. ఆంధ్ర కూడా నేను ఎందుకంటే అధికార పార్టీలు ఉన్నా, నేను ఇంకో పార్టీ గురించి చెప్పలేను కాబట్టి మేము అధికార పార్టీలు ఉన్నాం కాబట్టి మేము ముఖ్యమంత్రి వర్యులతో సన్నిహితంగా ఉన్నా, అదేవిధంగా పిసిసి మహేష్ కుమార్ గారితో కూడా సన్నిహితంగా ఉంటా కాబట్టి నేను ఇక్కడ ఈ పార్టీలో రావాల్సిన వాటా కూడా ఇందులో పనిచేసే కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ముదిరాజ్ సోదరులకు కూడా నేను పార్టీ దృష్టికి, పిసిసి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని మా వాటా మాకు అన్న, మేము వేరే అడుగుతలేం. ఈ రాష్ట్రంలో మా వాళ్ళు ఎక్కువ జనాభా ఉన్నారు బీసీలలో. ముఖ్యంగా ఒక కాన్స్టిట్యున్సీలో 6 నుంచి 7 మండలాలు ఉంటాయి, 7 నుంచి 8 మండలాలు ఉంటాయి కొన్ని దగ్గర. ఆ మండలాల్లో మాకు ఎక్కడైతే బలంగా ఉందో ఆ మండలాల్లో మా అభ్యర్థులను జెడ్పీటీసీ అభ్యర్థులను ప్రకటించండి అని చెప్తాం. అదేవిధంగా ఎంపీపీలను ప్రకటించండి అని చెప్తాం. దానికి కావాల్సిన మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి గెలిపించుకుంటామని చెప్తున్నాం. ముఖ్యంగా ఇంతకుముందు ఒక సోదరుడు చెప్తున్నా నాకు బ్యాక్ నుంచి, అన్న గత ప్రభుత్వం ఉండి వేరే కులాలలో కూడా ఎవరైతే కుల వృత్తులు చేసుకొని ఏజ్ అయిపోయి 50 ఏళ్ళు ఉన్న వాళ్ళకు గీత కార్మికులకు సుమారుగా పెన్షన్స్ వస్తున్నాయి అన్న, రేపు మీరు కూడా ముఖ్యమంత్రి దృష్టికి రిక్వెస్ట్ చేయండి, పిసిసి దృష్టికి కూడా రిక్వెస్ట్ చేయండి అని చెప్పారు. ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తానా. మత్స్యకారులకు కూడా 50 ఏళ్ళు దాటిన మత్స్యకారులకు కూడా పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేపిస్తా అని చెప్పి నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. అట్లనే బీసీడీ నుంచి ఏది అని చెప్తారో, బీసీడీ నుంచి ఏది ఖచ్చితంగా అది జరుగుతుందన్న. ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ అంటే పార్టీ గురించి చెప్తున్నాను మీరు అనుకోవద్దు. గతంలో మీరు చరిత్ర కూడా చూసుకుంటుంటే telangana కూడా ఇచ్చింది కూడా కాంగ్రెస్సే, బీసీలకు కూడా కులగణన చేసింది కూడా కాంగ్రెస్సే. రేపు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పి ఇక్కడ ఆర్డినెన్స్ పాస్ చేసి ఢిల్లీ గడ్డ మీద కూడా పోయి కూర్చొని ధర్నా చేసి బీసీలకు చేయాలని ఒక ముఖ్యమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఢిల్లీకి మంత్రులను అన్ని కులాలను తీసుకుపోయి జంతర్ మంత్రులను కూర్చొని బీసీలకు 42% చేయాలని మోడీ కూడా చెప్పింది పార్టీ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మన గురించి తెలుసు. మీరు గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ముద్రాల గురించి చెప్పకుండే, కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఎప్పుడు చూడు మీరు ఏ సభలో పోయినా ఈ రాష్ట్రంలో ఆ జాతి పెద్ద జాతి, వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళని కాపాడుకోవాలి, ఆ బిడ్డలు ఇంకోరు జోలికి పోరు, ఎవరిని ఏం అడగరు, కానీ వాళ్ళని ఆత్మగౌరవం టచ్ చేస్తే మాత్రం ఊకోరు, వాళ్ళు పొంద పెడతారని చెప్పి చెప్తాడు. అంటే ముఖ్యమంత్రి వర్యులకు మన జాతి గురించి ఫుల్ అవగాహన ఉంది. ఖచ్చితంగా కూడా నేను ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నా ఇయ్యాల్సింది కూడా బీసీడీ నుంచి ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మన సత్తా చాటండి, మీరు గెలిపియండి, గెలవండి, సర్పంచ్లుగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా గెలిపియండి. నేను ఇదే సంఘ నాయకులను వీళ్ళందరినీ మీ వెంబడి పెట్టుకొని పోయి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మీరు ఎందుకంటే గతంలో కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిర్రు బీసీడీ నుంచి ఏలకు చేస్తామని చెప్పి, ఆ బీసీడీ నుంచి ఏలకు కూడా తెచ్చింది గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి. ఇప్పటికి కూడా మా బిడ్డలు స్కాలర్స్ టీచర్స్ అయిన వాళ్ళు కూడా ఆ రోజు బీసీడీ నుంచి ఏలకు తెస్తే రాజశేఖర్ రెడ్డి గారిని ఇప్పటికి కూడా గుర్తు చేస్తారు, గుండెల్లో పెట్టుకుంటారు. అట్లనే మేము కూడా ఎందుకంటే ఈ రాష్ట్రంలో పిల్లలు బాగా మంది చదువుకొని ఉద్యోగాలు రాక రిజర్వేషన్ లేక ఇబ్బంది పడుతారు. బీసీడీ నుంచి ఏలకు చేయాలి.
చేసి మా ఆత్మగౌరవం నింపాలని చెప్పి ముఖ్యమంత్రి దగ్గరికి అందరిని తీసుకొని నేను రిక్వెస్ట్ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. రిక్వెస్ట్ చేసి అది సాధించుకొని కూడా ఇదే ఇప్పుడు ఆవిర్భావ సభ ఎంతైతే ఈడ మనం ఈ రోజు 2000 మందితోటి పెట్టినాం, ఆ రోజు అన్న చెప్పి ఒక 2 లక్షల మందితోటి, ఒక 2 లక్షల మందితోటి ఏడ మీటింగ్ అన్న టైం తీసుకొని, సీఎం టైం తీసుకొని అక్కడి నుంచే అనౌన్స్మెంట్ చేయించుకొని ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఎందుకంటే ఆయన కూడా మనం ఏమి ఇచ్చేది ఉండదు. మనకు కావాల్సిన కోరిక నెరవేర్చినప్పుడు మనం ఏం చేయాలి? కృతజ్ఞత చెప్పాలి. ఆ కృతజ్ఞత చెప్పేటట్టు నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నా. ఒకవేళ బీసీడీ నుంచి రాలేని పరిస్థితి ఉన్న రోజు మీ అందరికీ జేఏసీ పెడతారు కదా, మీ జేఏసీ నిర్ణయమే నా నిర్ణయం. ఎందుకంటే ఫస్ట్ రిక్వెస్ట్గా అన్న మాకు మేము చెప్పినాం చేస్తారు అనే నమ్మకం లేదు. లేనప్పుడు మన జేఏసీ సభ్యులందరూ ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో నేను ఎప్పుడు ఉంటానని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో నాకు ఎప్పుడు ఎప్పుడు పిలుపునిచ్చిన, ఎందుకంటే మొన్న మెదక్లో మీరే చూడొచ్చు, సుమారుగా కాంగ్రెస్ పార్టీ నిలబడ్డ నుంచి ఒక 25 ఏళ్ళ సుమారుగా 2001 నుంచి ఇప్పటి వరకు 2 లక్షల పైచీలకు ఓట్లు వస్తుంటాయి ఎంపీకి నిలబడప్పుడు. కానీ ఒక బీసీ బిడ్డకు, ఒక ముదిరాజు బిడ్డకు ముఖ్యమంత్రి వారిని దీవించి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ దీవించి పంపిస్తే నెక్ టు నెక్. ఎందుకంటే ఒక ఆయన దొర ఉండే, ఒక ఆయన రెడ్డి ఉండే, కానీ ఇద్దరు మధ్యలో కూడా నెక్ టు నెక్ వచ్చి ఒక దగ్గర దాకా వచ్చి కూడా ఓడిపోయినంటే ఆ రోజు నన్ను బీసీ బిడ్డలు, సంపన్న వర్గాలు కూడా నన్ను కడుపులో పెట్టుకొని, ఎందుకంటే ఆ బిడ్డ ముదిరాజులకే కాదు బీసీలకు ఉంటాడు, అన్ని వర్గాలకు ఉంటాడు, ఆపదొస్తే ఆదుకుంటాడు, ఒక మానవత్వం ఉన్న బిడ్డ కాబట్టి అలాంటి బిడ్డని మెదక్ పార్లమెంట్ గెలిపించాలని కూడా చాలా మంది సహకరించారు. కొద్దిగా మిస్ అయినాం, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఒక రోజు వస్తుంది, ఆ రోజు మీ అందరు కలుపుకొని చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే ఇంకా కూడా ఇప్పుడు తమ్ముడు చెప్పిండు, ఇంతకుముందు తమ్ముడు మన అంజనేయులు అత్నూరు నుంచి చెప్పిండు, నర్సాపూర్ నుంచి చెప్పిండు, అదేవిధంగా మా వాళ్ళు కూడా ఎప్పుడు చెప్తుంటారు. ఇంతకుముందు మళ్ళీ ఇంకొక ఆయన రమేష్ అన్న 2 గాడిదల కడతా చెప్పిండు. గాడిదలు కాదే మనం ఏనుగులం, గాడిదలం కాదు ఏనుగులం. ఎందుకంటే ఈ ఏనుగు కథ రమేష్ అన్న నువ్వు ఇప్పుడు చెప్పినావు, మా తాత నాకు చిన్న ఉన్నప్పుడు చెప్పిండు, ఏనుగు బలం ఏనుగు తెలియదు బిడ్డ, ఏనుగు బలం ఏనుగు తెలియదు. ఎందుకంటే ఒక ఆ సర్కల్లో ఒక కట్టే పట్టుకొని గొలుసు కట్టేస్తే ఆ సర్కల్స్ చూసి ఆ గొలుసుతో కట్టిండు అని చెప్పి భయంతో ఉంటుంది. కానీ దాని బలం దానికి తెలిసి ఆ గొలుసులు తెంపితే ఓ బీభత్సం సృష్టిస్తుంది. ఆ బీభత్సం ఎంత సృష్టిస్తుంది అన్నది ఈ జాతికి గురించి అన్ని పార్టీలలో తెలుసు. ఈ జాతి ఎంత మొండోళ్ళు అనేది వాళ్ళందరికీ తెలుసు. మనల్ని మనం ఒక్క రోజు కూడా కడుపు ఎండబెట్టుకొని బతామో కానీ ఆత్మగౌరవాన్ని మాత్రం తట్టుకోలేము. ఆత్మ ఉండలేము. ఎందుకంటే గతంలో కూడా నాకు జరిగినాయి, ఎందుకంటే ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు, ఎన్నో అవమానాలు గతంలో నేను ఉన్నప్పుడు మీ దాంట్లో ఎవరు ఉండరు పోయి సర్పంచులు, జెడ్పీటీసీలు, ఒక మా అంటే జెడ్పీ చైర్మన్లు అవుతారు, ఎమ్మెల్యేలు ఎవరు రాబోయ్, ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరు రాబోయ్ అన్న వాళ్ళు కూడా ఉంది. కానీ ఈరోజు చెప్తున్నాం, ఈ టీఎంపీఎస్ తరపుతోటి రేపు జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లలో చెప్తాం, మేము కూడా ఒక 10 మంది రెడీ ఉన్నాం, జిల్లాకు ఒకరం ఉన్నాం, మేము కూడా మాకు టికెట్లు కావాలి అని చెప్పి కొట్టుకుంటాం, ఆ రోజు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మీ అందరు కూడా ఈ టీఎంపీఎస్ అనేది జాతి హక్కులతోటి కూడా ముఖ్యంగా కూడా ముద్రా సోదరులం అందరం కూడా ఒకటి నిర్ణయించుకోవాలి. మనం రాజాధికారం రావాలంటే వ్యూహం కూడా ముఖ్యం. రాజుకు కావాల్సింది వ్యూహం ఉండాలి. ఎందుకంటే మన ఓట్లు మనం వేసుకుంటే కూడా గెలవలేం. మనతోటి ఉన్న సర్పంచులైనా జెడ్పీటీసీలైనా మిగతా బీసీ సోదరులను, ఎస్సీ సోదరులను, సంపన్న వర్గాలను కలుపుకొని అందరి మమేకంగా చేసుకుంటా రాజకీయంగా ఎదగాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒకటే దాని మీద పోయినామనుకో, ఒకటే దాని మీద పోతే మనల్ని మనం వేస్తామని చెప్పుకుంటే పక్కకు నుంచి కుక్క, ఎందుకంటే ఎలుక ఒక ఎలుక వచ్చి కుక్క కొట్టుకుంటూ పోతుంది. మనం అందరం కూడా కలిసిమెట్టుగా అన్ని కులాలను కలుపుకొని రాజకీయ హక్కులు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన దగ్గర సర్పంచ్గా మనం నిలబడలేం, జెడ్పీటీసీగా మనం నిలబడలేం, ఎంపీపీగా నిలబడలేం. కానీ అక్కడ మనం సపోర్ట్ చేసినప్పుడు పక్కకున్న ఇంకొక ఎంపీటీసీగానో లేదా జెడ్పీటీసీకో సర్పంచ్ ఆ కులాలను మాకు మద్దతు తెలుపనాలి. ఒక్కరికి ఒకరు అన్నదమ్ములం అని చెప్పి అందరం కూడా కలిసిమెలిసిగా అన్నదమ్ముల్లాగా ఉండి మన హక్కులు సాధించుకోవాలి. ఇంకో కులాలతో మాకు కొట్లాట కాదు. కానీ బంతిలో కూర్చోబెట్టినప్పుడు, అన్ని కులాలు కూర్చున్నప్పుడు బంతిలో పెట్టినప్పుడు బొక్క అందరికీ వేయాలి, ఒకరికి మీరు చూసుకొని బొక్కలు వేసుకోవద్దు, అందరికి సమానం బొక్కలు వేయాలని చెప్పి అడుగుతున్నాం. బొక్కలు ఆడేటప్పుడు అన్ని కులాలకు కూడా సమానంగా వేయాలని చెప్తున్నాం. ఎందుకంటే సమానం వేస్తుందని మాకు ఎందుకంటే నమ్మకం ఉంది. చెప్తున్నా, ఈ దేశంలో కూడా ఒక వ్యక్తి రాహుల్ గాంధీ ఎవరు ఎంతో వాళ్ళకి అంత ఉండాలని చెప్పి నిదానం తీసుకొని దేశవ్యాప్తంగా కూడా అన్ని వర్గాలకు సమానం ఉండాలని చెప్పి తీసుకుని వెళ్తాడు. కాబట్టి మేము అందులో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఒప్పించి మన హక్కులు సాధిస్తానని తెలియజేస్తున్నా. మీరందరూ కూడా నాకు తోడుండాలి, నేను కూడా మీకు తోడుకుంటా, మీ ఎప్పుడు కూడా మీ బిడ్డలాగా ఉంటా మీ అందరినీ కూడా. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ఒక నేను ఏదైనా ఆఫీస్లో పోయినా ఏ మంత్రి దగ్గరికి పోయినా కూడా నాకు చాలా గర్వంగా ఉంటుంది. మీతో నన్ను పిలుస్తారు పిలవరు, కానీ నా ఇంటి పేరు పెట్టి లాస్ట్ వరకు కులం పేరుతో పిలుస్తాను నన్ను. నీలం మధు ముదిరాజ్ వచ్చిండని, నీలం మధు ముదిరాజ్ వచ్చిండని. అట్లనే నేను ఇంకో కులాన్ని మీరు కించపడకుండా రేపు ఎలక్షన్ కార్డులో, ఓటర్ కార్డులలో కూడా ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరుడు, ముదిరాజ్ అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా పేరు పక్కన ముదిరాజ్ పెట్టుకోండి. మనం ఏం తప్పు చేస్తలేము, ఎవరు ఏమంటలేము, మీతో కూడా పెట్టుకోరు. అది పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే, అది పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఏం చూస్తారు, ఎలక్షన్ రాగానే ఏం చూస్తారు? మీరు వార్డు మెంబర్లు పడితే ఏం చూస్తారు, సర్పంచ్లు పడితే ఏం చూస్తారు, జెడ్పీటీసీలు పడితే ఏం చూస్తారు, ఎమ్మెల్యేలు పడితే ఏం చూస్తారు? ఓటర్ లిస్ట్లో మీరు చూస్తుంటే ఒక 2 నుంచి 4 పేజీలలో మన పేర్లు కనిస్తుంటే ఆడ నీకు అనుకోకుండా నీ ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది. అరే మేము ఇంతమంది ఉండి మనం గెలిపించలేకపోతున్నామా, ఇంతమంది ఉండి మనం గెలిపించలేకపోతున్నామా అని వస్తుంది. మీరందరూ కూడా ఇప్పటి నుంచే ఒక గ్రామ స్థాయిగా ఈ టీఎంపీఎస్ ఒక నిదానం తీసుకోండి. బూత్ వైజ్గా కూడా మన బిడ్డలను పేరు పక్కన ఏడ ఆధార్ కార్డుల మిగతా దగ్గర పెట్టుకోకుండా సరే, కానీ ఓటర్ లిస్ట్లో పెట్టుకోండి. మన లెక్క ఎంతనో మనకు తెలిసిపోతుంది. మనం ఒక క్లిక్ ఈసీలో పోయి కొడితే మన లెక్క తెలుస్తుంది. కాబట్టి ఆత్మగౌరవం వస్తుంది, మనోళ్ళు బిడ్డలు గెలిచే అవకాశం ఉంటుంది. ఈ సంఘానికి నా పూర్తి మద్దతు ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా ఎన్ని వేళల అండదండలుగా ఉంటా అని చెప్పి తెలియజేస్తున్నా. అదే విధంగా సంఘానికే కాదు, telangana రాష్ట్రంలో ఉన్న ముదిరాజు బిడ్డలకు కూడా ఎక్కడ ఏ సంఘాలంలో ఉన్నా కూడా అన్ని సంఘాలను కలుపుకొని అందరి నాయకులను ఒక చేసి, ఎందుకంటే ముఖ్యంగా కావాల్సింది ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి మీ సంఘాలకు ముదిరాజులకు అందరికీ కూడా ఒక జేఏసీ ఏర్పాటు చేయాలి. జేఏసీ ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే అన్నదమ్ములమే మనమే పాలలము, ఒకరి మీద ఒకటి పోటీ చేసుకొని మూడవని సంధిస్తాం. ఆ సంధి చేయకుండా మనమే కూర్చొని మాట్లాడుకొని ఒకరు సర్పంచ్గా, ఒకరు ఉప సర్పంచ్గా, ఇంకో దగ్గర ఎంపీటీసీగా, లేకుంటే ఇంకో యాదవ్ సపోర్ట్ చేస్తే ఇక్కడ ముదిరాజు ఏమనాలి, ఒక దగ్గర గౌడు చేస్తే ఇక్కడ ఏమనాలి, అక్కడ చేస్తున్నా. ఇంకా ఏమైనా సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొస్తే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నేను నిర్వహించే బాధ్యత నేను తీసుకుంటా, రిక్వెస్ట్ చేసి తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన నా టీఎంపీఎస్ సోదరులకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ మేడ్చల్లో కూడా మేము వర్షం వస్తుందని చెప్పి హైదరాబాద్లో పెట్టి ఉండే, హైదరాబాద్లో పెడితే వర్షము ఇబ్బంది ఉంది, రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి వస్తే ఇబ్బంది అవుతుందంటే మేడ్చల్లో ఇక్కడ పెడదామంటే ఇక్కడ సహకరించిన మా సోదరులు మల్లన్నకు వాళ్ళ బంధుమిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి కూడా, ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండలం నుంచి కూడా తీసుకొచ్చిన నా ముదిరాజు బిడ్డలకు, నా అన్నదమ్ములకు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మనం ఎంతైతే జాగ్రత్తగా ఇక్కడికి వచ్చినామో మీరు రిటర్న్గా కూడా అంతే జాగ్రత్తగా పోవాలి, ఇంటికి చేరుకోవాలని నా మనవి. ఇంకా ఏ సమస్య వచ్చినా కూడా రాష్ట్రంలో మీ గురించి మేమందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నా. మరోసారి పేరు పేరున ముదిరాజు జాతి బిడ్డలకు అందరూ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. Thank you.
నీలమల్లన్న గారి నాయకత్వం, నీలమల్లన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు ముదిరాజ్ పోరాట సమితి ఆవిర్భావానికి విచ్చేసినటువంటి ముదిరాజ్ బిడ్డలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే సోదరులారా, ఒకసారి ఆలోచన చేయండి. మీ యొక్క ఆవేశాన్ని ఓటు రూపంలో మలుచుకున్నప్పుడు మాత్రమే రాజ్యాధికారానికి పోవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఈ ఆవేశాన్ని అంతా కూడా మన సంఘంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా.
వర్ధిల్లాలి నీలం మల్లన్న నాయకత్వం, నీలం మల్లన్న నాయకత్వం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
పోరాడదాం ముదిరాజ్ హక్కులు సాధించే వరకు. పోరాడదాం ముదిరాజ్ హక్కులు.